Welcome to T P N news channel. ముప్పై కోట్ల రూపాయలతో MLC ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు, రఘునందన్ సంచలన ఆరోపణ. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక తుది అంకానికి చేరుకుంది. ప్రచారానికి గడువు ముగియడంతో ఇక అందరి దృష్టి పోలింగ్పై పడింది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు పోలింగ్ ప్రారంభం కానుంది. పోలింగ్ కోసం ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.
ఈ ఎన్నికను కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో గెలుపే లక్ష్యంగా పట్టభద్రుల ఓట్లను కొనుగోలు చేసేందుకు పార్టీలు యత్నిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా బీఆర్ఎస్ పార్టీపై బీజేపీ మాజీ ఎమ్మెల్యే, మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు సంచలన ఆరోపణ చేశారు. MLC ఎన్నికల్లో ముప్పై కోట్లతో ఓట్లు కొనుగోలుకు బీఆర్ఎస్ పార్టీ తెరలేపిందన్నారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి రఘునందన్ రావు వేర్వేరుగా లేఖలు రాశారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని కెనరా బ్యాంకులోని బీఆర్ఎస్ అధికారిక అకౌంట్ నుంచి ముప్పై నాలుగు మంది ఎన్నికల ఇన్ఛార్జీలకు నగదు ట్రాన్స్ఫర్ జరిగినట్లు రఘునందన్ ఆరోపించారు. ఈ మేరకు బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎన్నికల సంఘానికి రాసిన లేఖతో జత చేశారు. దీనిపై వెంటనే చర్యలు చేపట్టాలని, లేకుంటే కోట్లాది రూపాయలను పట్టభద్రుల ఓట్ల కొనుగోలుకు ఉపయోగిస్తారని లేఖలో పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఖాతాలోనే డబ్బును వెంటనే ఫ్రీజ్ చేసి విచారణ జరపాలని రఘునందన్ డిమాండ్ చేశారు. కాగా ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగు రాకేష్ రెడ్డి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే.